ఆదోని మండలం కపటి గ్రామంలోని కొన్ని దశాబ్దాల రైతుల సమస్యగా ఉండిన చౌడమ్మ వంకరాకపోకల ఇబ్బందికి పరిష్కారం దిశగా బీజేపీ నేతలు ముందుకున్నారు. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఆదేశంతో ప్రతిపాదనలు సిద్ధం చేయమని ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు. స్థానిక రైతులు, బీజేపీ నాయకులు, అధికారులు కలిసి వంక ప్రాంతాన్ని పరిశీలించి త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ వీరేష్, బీజేపీ నాయకులు రంగన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కప్టి గ్రామంలో అనేక సంవత్సరాలుగా రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి మేజర్ సమస్య అయినటువంటి చౌడమ్మ వంక దగ్గర యొక్క సుమారు ఇక్కడ రైతులకు 200 ఎకరాలు పొలం ఉంది. అనేక సంవత్సరాలుగా ఈ యొక్క వర్షాకాలం మరి వాగులు పొంగినప్పుడు రైతు సంబంధించినటువంటి మరి మెటీరియల్ను మన గ్రామాన్ని తెచ్చుకోవాలంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు. అనేక మంది రాజకీయ నాయకులకి చెప్పినప్పటికీ ఈ సమస్యని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ కనీసం ఈ సమస్యకి పరిష్కారానికి కనీసం ప్రయత్నం చేయలేదు. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి మేము మొన్న కలిసినప్పుడు చెప్తే వెంటనే ఇంజనీరింగ్ గారిని మన విలేజ్ సంబంధించిన ఇంజనీర్ గారిని పంపించి అక్కడ మీరు ప్రతిపాదనలు ఎస్టిమేట్లను వేయాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం అనేది మాకు కపటి గ్రామ సంబంధించినటువంటి రైతులందరికీ ఎంతో సంతోషంగా ఆనందం అనిపించింది. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారానికి తొలి ప్రయత్నం చేసినందుకు మేము ఎంతో గౌరవపడుతున్నాము. ఇప్పుడు మన మండలానికి మరి మండల ప్రజా పరిషత్ నిధులు మరి రావడం జరిగింది. ఆ నిధుల్లో ఎమ్మెల్యే గారు యొక్క వంతెనకి సంబంధించినటువంటి ఎస్టిమేట్లు వేయించి ఆ వంతెన నిర్మాణానికి అతి త్వరలోనే ప్రారంభించాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు చెప్పడం అనేది మన అందరం సంతోషిస్తున్నాం. ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ గ్రామంలో ఏ రైతులకు ఏ కష్టం వచ్చినా భారతీయ జనతా పార్టీగా మేమందరం ప్రజా సమస్యలకి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. గౌరవనీయులు ఇంజనీరింగ్గా రావడం అనేది చాలా సంతోషం సార్. అతి తొందరలోనే మీరు ఈ ప్రతిపాదనలు పంపిస్తే ఈ యొక్క పనులను ప్రారంభిస్తామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నా పేరు B Usharaju, Adoni rural Bharatiya Janata party మండల పార్టీ అధ్యక్షులు.
కర్నూలు జిల్లా